హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే రైతులకు సంబంధించి అంటే ముఖ్యంగా అన్నదాత సుఖీభవ అలాగనే PM కిసాన్ నిధులు విడుదలకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్లోనే రైతులు అన్నదాత సుఖీభవ డబ్బులు ఎప్పుడు అకౌంట్లో పడతాయని ఎదురుచూస్తున్న సంగతి తెలిసిందే. గత నెలలోనే ప్రభుత్వం అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదల చేస్తామని తెలిపింది. అయితే ఏపీలో అన్నదాత సుఖీభవ అలాగనే PM కిసాన్ యోజన సంయుక్తంగా అమలు చేస్తుండటంతో PM కిసాన్ నిధుల విడుదలతో జాప్యంతో అన్నదాత సుఖీభవ నిధులను రైతుల అకౌంటుల్లో జమ చేసేందుకు బ్రేక్ పడింది. అయితే తాజాగా అన్నదాత సుఖీభవ నిధులకు సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రైతులకు భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు. సీఎం చంద్రబాబు నాయుడు ఈరోజు నంద్యాల జిల్లాలో పర్యటించారు. ఈ పర్యటనలో చంద్రబాబు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో పిల్లలకు పాఠాలు చెప్పే టీచర్లు లేకుండా పాఠశాలలు నడిపారని విమర్శించారు. తాము అధికారంలోకి రాగానే మెగా డిఎస్సి ప్రకటించామని, 16,000 మందికి పైగా టీచర్లను రిక్రూట్ చేస్తున్నామని తెలిపారు. ఇక ఇంటింటికి వెళ్ళి ప్రభుత్వం చేస్తున్న మంచిని చెబుతున్నామని, ఆశీర్వదించమని కోరుతున్నామని చెప్పారు. రైతులకు కూడా తమ ప్రభుత్వం అండగా నిలుస్తుందని అన్నారు. చిత్తూరులో మామిడి ధరలు పడిపోయాయని, కిలోకు 4 రూపాయల చొప్పున మద్దతు అందించి ఆ రైతులను ప్రభుత్వం ఆదుకుందని తెలిపారు. పొగాకు ధర పడిపోతే దానిని ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందని చెప్పారు. రైతులకు కేంద్రం PM కిసాన్ డబ్బులు వేయగానే రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు వేస్తుందని చెప్పారు. ఇక 3 విడతల్లో అన్నదాత సుఖీభవ డబ్బులు రైతుల అకౌంటుల్లో జమ చేస్తామని చెప్పారు. ఇక రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, PM కిసాన్ యోజన పథకాలను కలిపి అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. మొత్తంగా ఏడాదికి 20,000 రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారు. ఇందులో కేంద్రం వాటా 6,000, రాష్ట్రం వాటా 14,000. తొలి విడతలో కేంద్రం వాటా 2,000, రాష్ట్రం వాటా 5,000 కలిపి 7,000ను రైతుల బ్యాంకు అకౌంటుల్లో జమ చేస్తారు. ఇక రెండో విడతలో కూడా కేంద్రం వాటా 2,000, రాష్ట్రం వాటా 5,000 కలిపి 7,000ను రైతుల అకౌంటుల్లో వేస్తారు. ఇక మూడో విడతలో కేంద్రం వాటా 2,000, రాష్ట్రం వాటా 4,000 కలిపి 6,000ను రైతుల బ్యాంకు అకౌంటుల్లో జమ చేయనున్నారు. ఇక అన్నదాత సుఖీభవ పథకం వివరాలను వాట్సాప్ గవర్నెన్స్ మనమిత్ర ద్వారా చెక్ చేసుకోవచ్చు. అన్నదాత సుఖీభవ స్టేటస్ కోసం వాట్సాప్లో మనమిత్ర నెంబరు 9552300009కు హాయ్ అని మెసేజ్ చేయాలి. అందులో సేవను ఎంచుకోండి మీద క్లిక్ చేసి డ్రాప్ డౌన్ నుంచి అన్నదాత సుఖీభవను సెలెక్ట్ చేసుకోవాలి. ఇక స్థితిని తనిఖీ చేయండి వద్ద క్లిక్ చేసి తదుపరి ఆధార్ కార్డు నెంబరు ఎంటర్ చేయాలి. నిర్ధారించండి మీద క్లిక్ చేస్తే రైతు పేరు, జిల్లా, మండలం, గ్రామ తదితర వివరాలు వస్తాయి. అందులోనే వారు అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులా అనర్హులా అనే వివరాలు కూడా ఉంటాయి. అనర్హులైతే అందుకు కారణం కూడా ఉంటుంది. అలాగే రైతుల ఈకేవైసీ పూర్తయిందో లేదో కూడా అక్కడ తెలిసిపోతుంది.